హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే వీడియోస్ పెట్టి చాలా డేస్ అయింది. వాయిస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరట్లేదండి. ఎందుకంటే హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. సో ఇంట్లో పనులతో బిజీ బిజీ. వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే పూలమాల కడుతున్నాను. ఈ పూలన్నీ కూడా మా దొడ్లో పూసినవేనండి. మీకు ఎవరికైనా పా మీలో ఎంతమందికి పూలమాల కట్టడం వచ్చో కామెంట్ చేయండి. ఈ రోజుల్లో నాకు తెలిసి పూలమాల కట్టడం రాని వాళ్ళే చాలామంది ఉంటారండి. పూలమాల కట్టడం రాకపోతే చాలా ఇబ్బంది అండి. మన దొడ్లో పూలు పూసినా కూడా ఏం చేయలేమన్నమాట. వాటిని గుచ్చాలి అంటే గుచ్చాలనిపించదు. పూలని కట్టడం కంటే పూలమాల కట్టడమే ఈజీ అండి గుచ్చడం కంటే. అలాగే పూలమాల కట్టడం వస్తే మనం ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మన దొడ్లో పూలు పూసి చక్కగా దేవుడికి దేవుడి పటాలకు వేసుకోవచ్చు, మనం తలలో పెట్టుకోవచ్చు, ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.